మీ అందరికీ ఏం మాట అండి, ఈ తుటారంగాడు తోటపారంగాడు ఏం మాట్లాడుతా ఉన్నాడో ఒకసారి ఈ వీడియో చూసేయండి, మిగతా మనం తర్వాత మాట్లాడేసుకుందాం.
మా జోగి గోర్ఖాన్ని ఈ రోజున పోలీసులు అరెస్ట్ చేసాం, మనందరం చూసాం. అయితే కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత ఏం జరుగుతుంది అనేది ఇక కోర్టు వారి మీద, జడ్జి గారి మీద ఆధారపడి ఉంటదండి. అయితే ఈలోపు వైసీపీలో చాలా మంది తొట్టారం బ్యాచ్ ఉంటది కదా, ఈ తొట్టారం బ్యాచ్ ఆల్రెడీ ప్రచారం మొదలు పెట్టేసింది. ఏంటంట, కాశీబుగ్గలో జరిగిన తొక్కిసలాటని డైవర్ట్ చేయడానికి జోగి రమేష్ ని అరెస్ట్ చేశారండి. కాశీబుగ్గ కేసుని డైవర్ట్ చేయడానికి జోగిని అరెస్ట్ చేశారా, లేదా జోగి రమేష్ అరెస్ట్ ని డైవర్ట్ చేయడం కోసం కాశీబుగ్గ ఘటనని వీళ్ళు ప్రచారం చేస్తున్నారా? కాశీబుగ్గ ఘటనలో వాళ్ళు ఎంతమంది వస్తారని తెలియక పోలీసులకు గానీ లేకపోతే అక్కడ అధికారులకు గానీ ఇన్ఫార్మ్ చేయలేదట. వాళ్ళు.
అరే విన్నారు కదండి ఈ తుటారంగాడు తోటపారం మాటలు. ఇప్పటికీ కూడా ఇలాంటి బిగ్గర మాటలు మాట్లాడడం మానేస్తే మీకు మంచిది, జనాలకు కూడా మంచిదండి. జోగి రమేష్ గారు క్లియర్ గా చెప్పారు, దేవుడి సన్నిధిలో ప్రమాణం చేసి మేము ఏ తప్పు చేయలేదు అని చెప్పి ఆయన దేవుడి సాక్షిగా ఒప్పుకున్నారు. మీ కూటమి పార్టీ నాయకులు కానీ మీకు కానీ దేవుడి సన్నిధిలో ఆయన తప్పు చేశారు అని చెప్పి ప్రమాణం చేసి చెప్పే సత్తా మీ కూటమి పార్టీ నాయకులకు ఉందా అని అడుగుతా ఉన్నాం. మనకేదో ముడుతుంది కదా, మనం ఏదో చెప్పాలి కదా, మనం వాళ్ళ మీద వీళ్ళ మీద పడి ఏడాలి కదా, మనం తీసుకున్న డబ్బులకి కానీ బిగ్గరగాల యాడ్ చేయకుండా ఉంటే ఆ కళ్ళు పచ్చకామరులతో నిండిపోయి ఉన్నాయి కాబట్టి మీకు లోకం అంతా పచ్చగానే కనపడతా ఉంది. ఒకసారి నిజ నిజాలు ఏంటో తెలుసుకుని మాట్లాడితే మీకు మంచిది, జనాలకు మంచిది. లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా ఎన్నాళ్ళని చూపిస్తా గడిపేస్తారో, పబ్బం గడిపేస్తారు అసలు. అది ప్రైవేట్ వాళ్ళకి, ఆ గుడి ప్రైవేట్ వాళ్ళకి సంబంధించింది అనుకుంటే రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీలు ఎందుకు మీరు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలండి? అసలు ఎటువంటి సమాచారం ఇవ్వలేదు అంటున్నారు, ముందలే తెలుసుంటే పోలీసులు వెళ్ళేవారు అంటున్నారు. మరి తిరుపతి తొక్కిసలాటలో ఎందుకు జనం చనిపోవాలి? మరి సింహాచలంలో గోడకులు ఎందుకు జనం భక్తులు చనిపోవాలి? అయ్యి కూడా చెప్పలేనట్టేనా? అక్కడ కూడా పోలీసులు ఉన్నా గానీ ఆ తొక్కిసలాటని ఎందుకు ఆపలేకపోయారండి? ఎందుకు అక్కడ భద్రత కల్పించలేకపోయారు? కాశీబుగ్గ ఆలయం ప్రభుత్వానికి సంబంధం లేదన్నట్టుగా మీరు బురద జల్లుతా ఉన్నారు. మరి తిరుపతి ఈ సింహాచలం ప్రభుత్వానికి కదా సంబంధం, మరి అక్కడ తొక్కిసలాట ఎలా జరిగింది? పోలీసులు ఉన్నారు, భద్రత కల్పించేసి నేను డప్పేసుకుంటా ఉన్నారు. మరి అక్కడ భద్రత లోపం క్లియర్ గా కనపడుతుంది కదా, జనాలు తొక్కిసలాట చనిపోయారు కదా తిరుపతిలో సింహాచలంలో. మరి దానికి మీ కూటమి ప్రభుత్వం ఏం బాధ్యత వహిస్తుందని అడుగుతా ఉన్నాం. ఇప్పటికీ బిగ్గర మాటలు మానుకుంటే రాష్ట్రంలో ఉన్న జనాలకి మీకు కూడా మంచిది. అయినా కానీ ఈ రాష్ట్రంలో కూటమి పార్టీ ఏర్పడ్డాక దళితుల్ని చిన్న చూపు చూసి దళితుల్ని అణచేస్తా ఉంటే కనీసం నోరు మెదపలేని ఈయన మా వైఎస్ఆర్సీపీ నాయకుల కోసం మాట్లాడటమే. పక్కనున్న పిఠాపురంలో దళితుల్ని ఊరు బహిష్కరణ చేస్తే దాని గురించి మాట్లాడలేని ఈ మనిషి, రాష్ట్రంలో దళితుల మీద దాడులు జరుగుతుంటే దాని గురించి మాట్లాడలేని ఈ మనిషి మా వైఎస్ఆర్సీపీ నాయకుల కోసం, మా జగన్మోహన్ రెడ్డి గారి కోసం కూడా మాట్లాడటమే.